హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఇది రైస్ బ్యాగు. ఈ రైస్ బ్యాగులో ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్, గార్డెన్ లో వచ్చే ఆకులు అల్లంలతో ఈ బ్యాగు నింపి ఇంట్లో మొక్క అనేది నాటుకున్నా. పైసా ఖర్చు లేకుండా ఇలా గుప్పెడి మట్టి, గుప్పెడి ఎరువు, కిచెన్ లో వచ్చే వేస్ట్ తో ఈ బ్యాగు నింపేసుకున్నా. ఇలా వేస్టేజ్ తోటే మనము మంచి పంట అనేది తీసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో చూడండి, మీకే తెలుస్తుంది. ఇదంతా కిచెన్ వేస్ట్, మన తోటలో వచ్చిన ఆకులు అనమాట. మిద్దె పైన ఊపుతాం కదా, ఆ ఊకిన చెత్త అంతా ఇట్లా స్టోర్ చేసి పెట్టిన. ఈ స్టోర్ చేసి పెట్టిన ఈ చెత్త అంతా ఎరువుగా ఎట్లా మారుతుందో ఇప్పుడు చూద్దాం. ఇదంతా డాబాపై ఊక్కున్న ఆకులు, అలంలు, మట్టి అంతా చెత్త అనమాట. ఇట్లా మొత్తం తోటలో వచ్చిన వేస్టేజ్. ఈ వేస్టేజ్ ను ఇప్పుడు సంచిలో నింపుకుందాం. ఇది బాస్మతి బియ్యం బ్యాగ్ అనమాట. చాలా గట్టిగా ఉంది చూడండి, మన బియ్యం బ్యాగ్ కంటే స్ట్రాంగ్ గా ఉంటది. మంచిగా కవర్ తో ప్యాక్ అయి ఉంటది అనమాట. కానీ ఈ వేస్టేజ్ అనేది ఆ సంచులలో నింపేస్తున్నా. ఇప్పుడు సగానికి నింపుకున్నాము. సగం అంటే చిన్న సగము. గట్టిగా ఒత్తి నింపుకోవాలన్నమాట. నింపుకున్న తర్వాత ఒక పిడికెడంతా మన పశువుల ఎరువు వేసుకోవాలి అందులో. ఇది మంచిగా ఉన్న పశువుల ఎరువు అనమాట. అందులో వేస్తే తొందరగా కంపోస్ట్ తయారైతుంది, తొందరగా ఎరువు అనేది తయారైతుంది. ఇందులో మట్టి గిట్టున్నది చూడండి, మట్టి అన్ని ఇవన్నీ బాగా మక్కి ఎరువుగా తయారైతుంది అనమాట. ఇప్పుడు బ్యాగ్ లో ఈ చెత్త నింపుకున్నాం కదా, ముందు చెత్త వేసుకున్నాము, తర్వాత ఎరువు వేసుకున్నాము, తర్వాత మళ్ళీ చెత్త వేసుకున్నాము. ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగ చల్లుకోవాలి. మనము పుల్లటి మజ్జిగ ఉంది కదా, అది ఈ చెత్తలో చల్లేసుకోవాలి. ఎందుకంటే మంచి ఎరువు అనేది తొందరగా కుళ్ళుతుంది. ఇది గిట పోసి ఇంట్లో పుల్లటి మజ్జిగ మిగిలిపోతుంది కదా, అది చల్లకుండా ఇట్లా కిచెన్ వేస్ట్ లో వేసేసుకుంటే తొందరగా ఎరువు తయారైతుంది అనమాట. తర్వాత ఒక లేయరు మట్టి వేసుకోవాలి. మన గార్డెన్ మట్టి ఉంటది కదా, గార్డెన్ లో వాడే మట్టి, ఆ మట్టి వేసుకోవాలి. వేసుకుంటే అందులో వానపాములు తయారయ్యి మనకు ఎరువు ఇంకా తొందర అవుతుంది. చూడండి, ఇట్లా గట్టిగా నొక్కి పెట్టేసేయాలి. మళ్ళీ చెత్త వేసుకోవాలన్నమాట. ఇదంతా కిచెన్ వేస్ట్. ఈ డబ్బాలో గిట్ట నేను స్టోర్ చేసి పెట్టిన మొత్తం ఈ సంచిలోకే నింపేద్దాం.
లేయర్ పద్ధతిలో మనం ఇలాంటి కిచెన్ వేస్ట్ చేసుకుంటే త్వరగా ఎరువు అనేది మారుతుంది. ఇది చాలా రోజుల కిచెన్ వేస్ట్ అనమాట, కొంచెము ఎరువుగా మారింది. ఇలా పైన వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంత ఎరువు వేసేసేయి. ఇప్పుడు మళ్ళీ కొంచెము ఎరువు వేసేసుకుందాం. ఎందుకంటే ఎరువులో ఆ వానపాములు అనేటివి తయారైతాయి కదా, వానపాములు తయారై ఆ కిచెన్ వేస్ట్ ని తినేస్తే మంచి ఎరువు అనేది తయారవుతుంది అనమాట. చూడండి, ఇట్లా ఎరువు వేసుకున్నాం కదా, ఎరువు వేసుకొని గట్టిగా నొక్కి పట్టేస్తే బ్యాగ్ అనేది ఇలా రెడీ అయిందనమాట. ఇంకా అక్కడక్కడ ఈ బ్యాగ్ కు రంధ్రాలు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది వేస్ట్ డీకంపోజర్ వాటర్. ఈ వాటరు మనం ఇప్పుడు చెత్త అంతా నింపుకున్నాం కదా ఈ బ్యాగ్ లా, నింపుకున్న బ్యాగ్ లో ఈ కిచెన్ వేస్ట్ నీళ్లు ఇట్లా చల్లుకోవాలన్నమాట. చల్లుకుంటే మంచిగా ఎరువు అనేది తొందరగా తయారైతుంది. మనకి ఇంత ఈజీగా గార్డెన్ లో వచ్చిన చెత్త, కిచెన్ లో వచ్చిన చెత్త బయటికి పడేయకుండా ఇలా సంచులలో నింపుకొని ఒక లేయర్ ఎరువు, ఒక లేయరు మట్టి, ఒక లేయర్ చెత్త వేసేసి పుల్లటి మజ్జిగ మిగిలిపోతుంది కదా, అలా మిగిలిపోయిన మజ్జిగ ఇలా వేస్ట్ డీకంపోజర్ లేదంటే బెల్లం నీళ్లు ఇలా పోసేసుకొని ఓ నీడలో ఓ పక్కన పెట్టేసుకుంటే మంచి ఎరువు అనేది తయారవుతుంది. ఈ బ్యాగులో మనము పదిహేను రోజుల క్రితము ఎండిన కిచెన్ వేస్ట్ అలాగే మట్టి ఎరువు అన్ని నింపుకున్నాం కదా. నింపుకున్న తర్వాత మట్టి అనేది ఈ విధంగా తయారైపోయింది చూడండి. మీద మట్టి ఎరువు వేసుకున్నాము, ఒక లేయర్ ఎండిన ఆకులు, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఎరువు ఇట్లా వేసుకొని మొత్తం బ్యాగ్ అంతా నింపి ఇలా నీడలో పెట్టి అందులో వేస్ట్ డీకంపోజర్ వాటరు అలాగే పుల్లటి మజ్జిగ చల్లుతూ పదిహేను రోజులు సంది నీడలో పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయిపోయింది అనమాట. బ్యాగ్ గిట చూడండి నిండిపోయింది. ఇది బాస్మతి రైస్ బ్యాగు, చాలా గట్టిగా ఉంది. అక్కడక్కడ ఇగో రంధ్రాలు గిట వేసుకున్న చూడండి. ఇలా రంధ్రాలు చేసుకొని ఒక లేయర్ మన తోటలో వచ్చిన ఆకులు, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఎరువు, ఒక లేయర్ కిచెన్ వేస్ట్. అంటే నేను పచ్చి కిచెన్ వేస్ట్ వేయలేదు, ఎండిన తర్వాత నెల రోజులు అలా ఎండబెట్టుకున్న కిచెన్ వేస్ట్ ను ఈ బ్యాగ్ లో లేయర్ పద్ధతిలో వేసుకున్నా కదా, వేస్ట్ డీకంపోజర్ అలాగే పుల్లటి మజ్జిగ చల్లుతూ నీడలో పెట్టానన్నమాట. అందుకనే ఈ విధంగా తయారైపోయింది చూడండి. ఇంకా వేడి అనేది గిట తగ్గిపోతుంది అనమాట. పచ్చి ఆకులు, పచ్చి కిచెన్ వేస్ట్ వేసినాం అనుకోండి, వేడి అనేది ఎక్కువగా ఉంటుంది, మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఎండిన తర్వాత లేయర్ పద్ధతిలో వేసుకొని తొందరగా కుల్లాలి అంటే వేస్ట్ డీకంపోజర్ వాటర్ వేసి ఒక పదిహేను రోజులు నీడలో పెడితే మంచి ఎరువుగా మారుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం ఏ మొక్క అయినా పెట్టుకోవచ్చు, అంటే విత్తనాలు వేసుకోవచ్చు, మొక్కలు పెట్టుకోవచ్చు. అంటే ఏ విత్తనమైనా సొర, బీర, కాకర, టమాటో, మిర్చి ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ బ్యాగ్ పొడుగ్గా ఉంది కాబట్టి నేనేం చేస్తున్నంటే ఇందులో సొరపాదు పెడదామని తయారు చేసుకున్నా.
అయితే ఇక్కడ నేను నెల క్రితమే సొర విత్తనాలు వేసుకున్నా ఈ బ్లాక్ ట్రబ్ లో. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది. ఇదేమో తీగ వారుకుంటూ పోతుంది. అయితే ఈ బ్లాక్ ట్రబ్ లో రెండు మొక్కలు ఉంటే వాటికి పోషకాలు సరిపోవు. అందుకనే ఈ మొక్క ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఆ బ్యాగ్ లోకి షిఫ్ట్ చేద్దామని అయితే నేను ఇప్పుడు నిర్ణయించుకున్నా. ఇప్పుడు ఈ సొరపాదుని తీసి ఆ బ్యాగ్ లో పెట్టుకుందాం. ఇది ఢిల్లీ సొర. ఇంకా వేరు ఇప్పటికే లోపలికి వెళ్ళి ఉంటది. మెల్లగా మట్టితోటి తీసేసుకుందాం. చిన్న ఉన్నప్పుడే పెట్టేది ఉండే, ఇప్పుడు మనకు అక్కడ రెడీగా ఉంది కాబట్టి ఇలా తీయడం జరుగుతుంది. ఇలా వేరుకు డిస్టర్బ్ కాకుండా తీసి ఆ కుండీలోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరు డిస్టర్బ్ కాకుండా ఆ బ్లాక్ టబ్ లో నుంచి తెచ్చినాం కదా, ఇప్పుడు ఈ సంచిలోకి పెట్టేసుకుందాం. సొరపాదుకు మంచి పోషకాలు అంది మంచి పంటనైతే మనకి ఇస్తాయని అనుకుంటున్నా. ఎందుకంటే అంత కిచెన్ వేస్ట్, ఎరువు, మట్టి అన్ని వేసుకున్నాం కదా, అలాగే వేస్ట్ డీకంపోజర్ గిట ఇందులో జల్లినాం కాబట్టి మంచి బలమైన మట్టి అనేది తయారైంది. ఇలా రెడీగా ఉంది కాబట్టి సొరపాదు ఇందులో పెట్టడం జరిగింది. ఒకవేళ లేకపోతే ఏ విత్తనమైనా పెట్టుకోవచ్చు. అంటే కాకర, బీర, సొర తీగజాతి పెట్టుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. ఎందుకంటే బ్యాగ్ అనేది పెద్దగా ఉంది కాబట్టి చక్కగా సొరపాదు అయితే పెట్టేసిన. ఇలా పెట్టుకున్న తర్వాత కంపల్సరీ నీళ్ళు ఇచ్చుకోవాలి. అది సాయంత్రం పూటనే పెట్టుకోవాలి, పొద్దున పూట పెట్టుకోకూడదు. ఎందుకంటే సాయంత్రం పూట పెట్టుకుంటే నైట్ అంతా చల్లగా ఉండి మొక్క అనేది మంచిగా సెట్ అవుతుంది. ఇంకా ఇక్కడ ఏరు కనిపిస్తుంది కదా, ఇంకొంచెం మట్టి వేసేసుకుందాం. ఇట్లా ఒత్తి పెట్టేసేయాలి వేరు కనిపించకుండా. ఇంకా పచ్చి కిచెన్ వేస్ట్ మాత్రము మనం మొక్కలకు ఎప్పుడు వేసుకోకూడదు. ఎందుకంటే ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ గా మారే టైంలో వేడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ వేడి మొక్క వేరుకు తలిగి మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ఎప్పుడే గాని కిచెన్ వేస్ట్ పచ్చిది వేసుకోకండి. ఎండలో ఆరబెట్టేసుకొని స్టోరేజ్ చేసుకొని లేయర్ పద్ధతిలో ఇలా నింపుకొని పెట్టుకుంటే అప్పుడు ఈ కిచెన్ వేస్ట్ వేడి తగ్గి మొక్క అనేది మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఎండాకాలం పంటకైతే కొన్ని విత్తనాలు అయితే నాటుకుందాము. అయితే ఇది కోకోపీట్. కోకోపీట్లో పెడితే తొందరగా మొలుస్తాయని చెప్పి కోకోపీట్లో పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఎండాకాలంలో కొంచెము మొక్కలు అనేటివి ఎదుగుదల తక్కువగా ఉంటాయి. అలాగే ఇవి గ్లాసులు, మనం జ్యూస్ తాగుతాం చూడండి, ఆ గ్లాసులు అన్నమాట. ఇట్లా వేస్ట్ ఉన్న గ్లాసులు ఉంటాయి కదా తాగి పడేసినవి. ఈ గ్లాసులలో మనము బీర, సొర, కాకర ఇలాంటి విత్తనాలు ఏవైనా, బెండ ఏవైనా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు కాకర, బీర, దోస మూడు విత్తనాలు అయితే కొన్ని గ్లాసులలో వేసుకుందామని అయితే ముందుగా ఈ గ్లాసుకు రంధ్రం పెట్టుకోవాలి.
రంధ్రం పెట్టుకున్న తర్వాత కోకోపీట్ అనేది గ్లాసులలో వేసుకొని, కోకోపీట్ వేసుకున్న తర్వాత గ్లాసులలో ఈ కోకోపీట్ ను గట్టిగా నొక్కేయాలి. ఇలా గ్లాస్ నిండా వేసుకొని నొక్కుకోవాలి. నొక్కిన తర్వాత మనం బీర కానీ కాకర కానీ దోశ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే కాకర పెడుతున్నా. కాకర ఎలా పెట్టాలంటే ఇటు సైడు మొలకొస్తుంది అనమాట, ఇంకి భాగము. అలాంటి భాగం చూసుకొని ఇలా మీదికి వచ్చేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకొంచెం కోకోపీట్ వేసేద్దాం. ఇంతే. ఇలా పెట్టుకున్న తర్వాత కాకర విత్తనాలు పది నుంచి పదిహేను రోజుల్లోపు మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ప్రతి విత్తనము ఇలానే పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు బీర పెట్టుకుందాం. అలా నేను అన్ని పెట్టుకుంటున్న ఇట్లా, ఎందుకంటే తొట్లు అనేటివి ఖాళీ అయిపోయినాయి. కొంచెం పదిహేను రోజులు ఆ మట్టిని ఎండనిద్దాం. ఆ మట్టి ఎండే వరకు మనం ఇలా విత్తనం పెట్టి రెడీగా ఉంచుకుంటే అప్పుడు ఈ గ్లాస్లో నుంచి కుండీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇగో ఇది బీర. ఈ బీర విత్తనం గిట్ట ఇట్లా మీదికి మొలకొస్తుంది. ఇలా వచ్చేది చూసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కోకోపీట్ వేసి ఇట్లా అదిమి పెట్టేసేయాలి. అలాగే ఇప్పుడు దోశ దోశ గిట్ట పెట్టేసుకుందాం. ఏ విత్తనమైనా ఇట్లనే పెట్టేసుకోవాలి. చిక్కుడు కానీ, సొర కానీ, బీర కానీ, కాకర కానీ. ఇప్పుడు దోశ విత్తనాలు, ఇగో దోశ విత్తనాలు గిట్ట ఇట్లా మీదకి వచ్చేటట్టే వేసేసుకోవాలి. రెండు వేస్తున్నా దోశ, రెండేంది మూడేంది వేసుకోవచ్చు. ఒకవేళ మొలవకుంటే మనకు ప్రాబ్లం కదా, అట్లా రెండు వేసేసిన. ఇట్లా ప్రతి ఒక్క విత్తనము ఈ విధంగానే పెట్టి పెట్టుకుంటే నీడలో ఉంటే తొందరగా జర్మినేషన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి. ఇట్లా ప్రతి ఒక్క విత్తనాలు అన్నీ నేను ఈరోజు పెట్టేసుకుంటున్నాను అనమాట. మీకు షాంపిల్కి కొన్ని చూపిస్తున్నా. ఇంక ఇవన్నీ పెట్టేసుకోవాలి. ఇలా అన్ని గ్లాసులలో పెట్టుకున్న తర్వాత నీళ్లు ఇట్లా జీలకరించుకోవాలి. ఇలా నీళ్లు జీలకరించుకొని నీడలో పెట్టేసుకోవాలి. కోకోపీట్లో ఆల్రెడీ తడి ఉంటుంది, కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకొన్ని వాటర్ ఇలా చల్లుకొని నీడలో పెట్టేసుకుంటే కాకర విత్తనాలు అయితే పది నుంచి పదిహేను రోజుల్లోపు మొలకలు వచ్చేస్తాయి. బీర అయితే వారం లోపు వచ్చేస్తాయి. అలాగే దోశ గిట వారం రోజుల కల్లా మొలకలు వచ్చేస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాం. మరి ఈరోజు వీడియో అయితే ఇదండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.